ఒకరోజు పార్వతీదేవి పర్వతాల మధ్యలో ఎండను, మంచును, వర్షాన్ని ఏవీ లెక్క చేయకుండా ఆమె ఎన్నో సంవత్సరాలు భోజనం చేయకుండా కేవలం గాలి మీదే జీవిస్తూ శివనామ స్మరణే జపిస్తూ శివుని కోసం కఠినమైన తపస్సు చేసింది. ఆమెకు శివునిపై భక్తిని చూసి దేవతలు అందరూ ఆనందపడ్డారు. అయితే ఒకరోజు శివుడు పార్వతీదేవిని పరీక్ష చేయాలని నిర్ణయించుకొని ఓ మునివేషం వేసుకుని ఆమె దగ్గరికి వచ్చాడు. అమ్మా, నువ్వు ఎవరి కోసం ఇంత కష్టపడుతున్నావు అని అడిగాడు. పార్వతీదేవి వినయంగా మహాదేవుని కోసం అని అంటుంది. అప్పుడు శివుడు మునివేషంలో అన్నాడు, అయ్యో తల్లి, శివుడు కట్టెలు వేసుకుంటాడు, శ్మశానంలో తిరుగుతాడు, పాములు కట్టుకుంటాడు, అలాంటి వాడిని ఎందుకు కోరుకుంటావు అని అనగా ఆ పార్వతీదేవి నవ్వుతూ, ఆయన శ్మశానంలో తిరిగిన ఆయనలోనే సత్యం, శాంతి, జ్ఞానం ఉన్నాయి. ఆయనే విశ్వానికి తండ్రి. ఆ మాట విన్న వెంటనే శివుడు తన అసలు రూపంలోకి ప్రత్యక్షమై, పార్వతి, నీ భక్తితో నన్ను జయించావు. నువ్వు నా సగభాగమై నా అర్ధాంగిగా శాశ్వతంగా నా పక్కనే ఉంటావు అని వరమిచ్చాడు. ఆ రోజు నుంచి శివుడు అర్ధనారీశ్వరుడు అయ్యాడు. అంటే పురుషుడు మరియు స్త్రీ శక్తి రెండు ఒకటే అన్న సంకేతం. శివుడికి శక్తి లేకుంటే శూన్యం, శక్తికి శివుడు లేకుంటే అసంపూర్ణం. శివుడు జ్ఞానం అయితే పార్వతి కరుణ, శివుడు తపస్సు అయితే పార్వతి ప్రేమ. అందుకే మనం ఇప్పుడు శివపార్వతులం అని పిలుస్తున్నాం. వారి ప్రేమ కేవలం దాంపత్య బంధం కాదు, అది జ్ఞానం, శక్తి, భక్తి, ప్రేమ సమ్మేళనం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి.